ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అధ్యాయాలు. మొత్తం ఏడవ స్కందంలోని పదిహేడవ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. విశ్వామిత్రుడు హరిశ్చంద్రునితోటి సూర్యాస్తమయములోపు నా దక్షిణనివ్వకపోతే నిన్ను నేను అవశ్యమే శపిస్తాను అని చెప్పి వెడలిపోయాడు. అప్పుడు దుఃఖంతో ఉన్న హరిశ్చంద్రుడు ఏం చేస్తున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సూత మహర్షి చెప్తున్నాడు. ఇదే సమయమున వేదపారంగతుడైన ఒక బ్రాహ్మణుడు తన ఇంటి నుండి బయటకు వచ్చాడు. అతని వెంట అనేక మంది బ్రాహ్మణులు ఉన్నారు. ఆ సమయమున తాపసులకు బ్రాహ్మణులు ఇటువైపునకే వస్తున్నారు. వారు ఎదురుగా వచ్చుచూ ఉండటము చూసి రాణి మహారాజుకు హరిశ్చంద్రునితో ధర్మార్థములతో కూడిన మాటలు చెప్పింది. ప్రభు, బ్రాహ్మణులు మూడు వర్ణములకు తండ్రి వంటి వారుగా పరిగణింపబడతారు. తండ్రి ధనము మీద పుత్రులకు అధికారము తప్పకుండా ఉంటుంది, ఇది నిశ్చితము. అందువలన ధనము కోసము వీరిని ప్రార్థించుట సముచితమవుతుంది. అప్పుడు హరిశ్చంద్రుడు ఇలా అంటున్నాడు. సుమధ్యమ, నేను క్షత్రియుడను. నాకు దానమును స్వీకరించుట అభీష్టము కాదు. అడుగుట బ్రాహ్మణులకు మాత్రమే శోభాయమానమవుతుంది, కానీ క్షత్రియులకు కాదు. బ్రాహ్మణులు సర్వవర్ణముల వారికి గురువులు, వారు ఎప్పుడూ పూజనీయులు. అందువలన గురువులను యాచింపవద్దు. క్షత్రియులు ఈ నియమమును అధికముగా గౌరవించాలి. దానమివ్వటము, చదవటము, యజ్ఞము చేయటము, శరణు అన్నవారికి అభయమివ్వటము, ప్రజలను రక్షించటము, ఈ కర్మలన్నీ కూడా క్షత్రియుల కర్తవ్యములుగా చెప్పబడ్డాయి. నాకేమైనా ఇమ్ము అని క్షత్రియుడెప్పుడు కూడా పలకకూడదు. దేవి, నేనేమైనా ఇస్తాను అని మాటే నా హృదయము మూలమూల నుండి ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అందువలన ఎక్కడ నుండి అయినా ధనమును సంపాదించి బ్రాహ్మణులకు ఇవ్వటానికే నేను తత్పరుడనవుతాను. రాణి చెప్తున్నది, స్వామి, కాలప్రభావమున సమ విషమ పరిస్థితులు పురుషునికి ఎదురవుతుంటాయి. కాలమే మానవులకు గౌరవమును అవమానమును కలిగిస్తూ ఉంటుంది. పురుషుడు దాత ఆగటానికి, యాచకుడవటానికి కాలమహిమయే కారణము. ఒక విద్వాంసుడు, శక్తిశాలి యొక్క బ్రాహ్మణుడు రాజు మీద కుపితుడు కావచ్చు. తత్ఫలితముగా రాజుకు రాజ్యము నుండి వెళ్ళిపోవలసి వస్తుంది. అతని సంతోషము ఆనందము చేజారిపోతాయి. దీనికంతటికీ కాలమే కారణమవుతుంది.
రాజు చెప్తున్నాడు, పదునైన ఖడ్గముతో నాలుక రెండు ముక్కలు కావచ్చు, అది సముచితమే. కానీ గౌరవమును పరిత్యజించి ఇమ్ము ఇమ్ము అని యాచించుట నేను సముచితమని అనుకోను. దేవి, నేను క్షత్రియుడను, ఎవరిని ఏమీ అడగలేను. ముఖ్యముగా నా బాహుబలముతో సంపాదించిన ధనము ఇతరులకు ఇవ్వటానికే నేను సదా ఆసక్తి కలిగి ఉంటాను. అప్పుడు రాణి చెప్తున్నది, మహారాజా, మీ మనస్సు యాచించటానికి సమర్థవంతము కాదు. నేను మీ సంపదను. ఇంద్రాది దేవతలు న్యాయపూర్వకముగా నన్ను మీకు సమర్పించారు. మీరు నా యజమానులు. మీ ఆజ్ఞానుసారము వర్తించే పత్నినగు నన్ను రక్షించుటయందు సదా తత్పరులై ఉంటారు. అందువలన మహానుభావ, ఇప్పుడు నా వలన లభించే ద్రవ్యాన్ని తీసుకొని గురువగు విశ్వామిత్రునికి దక్షిణను చెల్లింపండి. రాజా, భార్య మాటలను వినిన మహారాజుకు హరిశ్చంద్రుని దుఃఖము అంతము లేకుండా పోయింది. ఇది మహా కష్టము, ఇది మహా కష్టము అని పలుకుతూ ఆయన ఏడ్చాడు. అప్పుడు రాణి అతనితో మళ్ళా ఇట్లా పలుకుతున్నది, మీరు నా ఈ ప్రార్థనను దయతో స్వీకరింపండి. లేకపోతే బ్రాహ్మణుని శాపాగ్నిలో భస్మమై మరలా నీచయోనియందు జన్మించవలసి వస్తుంది. జూదమాడుట, మదిరాపానము, రాజ్యమును విస్తరింపచేయుట, భోగానుభవములను పొందుట మీరిట్లు చెయ్యనే చెయ్యరు. అందువలన నా సహయోగముతో గురుదక్షిణ చెల్లింపండి. మీ సత్యవ్రత రూపమైన ధర్మమును సఫలము చెయ్యండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, రాణి పదే పదే ప్రేరేపించగా హరిశ్చంద్రుడు ఆమెతో పలుకుతున్నాడు, భద్రురాలా, నేను ఎంతో నిష్ఠురుడనై నిన్ను విక్రయించటానికి అంగీకరిస్తున్నాను. ఎంతో దయాహీనమైన వచనములను నీవు పలికావు. నీచాతి నీచమైన వ్యక్తి కూడా చెయ్యజాలని నీచకర్మ నా వలన జరగబోతున్నది. ఈ విధంగా పలికి మహారాజైన హరిశ్చంద్రుడు నగరమునకు వెళ్ళిపోయాడు. అక్కడ వినోదమును ప్రదర్శించటానికి ఒక స్థలము నిర్ణయించబడి ఉన్నది. అక్కడే తన ధర్మపత్నిని ఆ రాజు కూర్చుండబెట్టాడు. అప్పుడు మహారాజు కనుల నుండి అశ్రువులు జాలువారుతున్నాయి. కంఠము బొగ్గురుపోయి ఉన్నది. పదే పదే ప్రజలను సంబోధించి ఆయన ఇట్లా పలుకుతున్నాడు, నాగరికులారా, దయచేసి మీరందరూ కూడా నా మాట వినండి. ఈమె నా ధర్మపత్ని, నా ప్రాణప్రియ. ఎవరికైనా ఈమెతో దాసీలాగా పని చేయించుకోవాలని అవసరముంటే చెప్పండి. సముచితమని నేను యాచించిన ధనమునకు ఈమె అమ్ముడుపోతుంది. అక్కడ చాలామంది విద్యార్థులున్నారు. అయ్యా, భార్యను అమ్ముటకు వచ్చిన నీవెవరివి అని వారు అతన్ని అడిగారు. రాజు చెప్తున్నాడు, నీవెవరవు అని మీరు అడుగుతున్నారు. అయితే వినండి, నేనొక మానవత్వము లేని మహాక్రూరుడను. నన్ను క్రూరుడైన రాక్షసుడని కూడా చెప్పవచ్చు. అందువలననే నేను ఈ నీచ కార్యానికి పూనుకొన్నాను.
వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఈ మాటలు విని విశ్వామిత్రుడు వృద్ధబ్రాహ్మణుని వేషములో ఆకస్మికముగా అక్కడకు వచ్చాడు. ఇట్లా చెప్తున్నాడు, నేను ధనమునిచ్చి ఈ దాసిని కొనటానికి సంసిద్ధుడనై ఉన్నాను. అందువలన ఈమెను నాకివ్వండి. నా వద్ద కావలసినంత ధనమున్నది. నా భార్య ఎంతో సుకుమారి, ఆమె ఇంటి పనులు చేసుకోలేకపోతున్నది. కాబట్టి ఈమెను నాకివ్వండి. ఈ దాసిని నేను స్వీకరిస్తాను. ఎంత ధనం ఇవ్వవలసి వస్తుందో చెప్పండి. ఈ విధంగా బ్రాహ్మణుడు చెప్పగా మహారాజుకు హరిశ్చంద్రుని మనస్సు దుఃఖముతో అలజడికి లోనయింది. అతడేమీ కూడా మాట్లాడలేకపోయాడు. అప్పుడు బ్రాహ్మణుడు చెప్తున్నాడు, నీ భార్య యొక్క పనిని, వయస్సును, రూపమును, శీలమును అనుసరించి ఈ ధనమును ఇస్తాను, స్వీకరించు. ఈమెను నాకు సమర్పించు. ధర్మశాస్త్రములందు స్త్రీ పురుషుల వెల ఇట్లా నిర్దేశించబడింది. స్త్రీ ముప్పై రెండు లక్షణములతో సంపన్నురాలై పనులయందు నేర్పరి, శీలము, సద్గుణములతో కూడి ఉంటే అట్టి దాని వెల ఒక కోటి ముద్రలవుతాయి. ఈ సకల శుభలక్షణములు పురుషునిలో ఉంటే దాని వెల ఒక అర్బుదము ముద్ర అవుతుంది. బ్రాహ్మణుడి మాటలు విని రాజైన హరిశ్చంద్రుడు ఎంతో దుఃఖితుడయ్యాడు. అందువలన ఏమీ కూడా మాట్లాడలేకపోయాడు. ఆయన నోటి నుండి ఏ మాట కూడా వెలువడలేదు. అప్పుడు బ్రాహ్మణుడు రాజు ఎదుట మృగచర్మమును పరిచి దాని మీద ధనరాశి నుంచాడు. రాణి వెంట్రుకలను పట్టుకొని ఏడ్వసాగాడు. రాణి చెప్తున్నది, ఆర్య, నన్ను వదిలిపెట్టుము, వదులుము. విప్రోత్తమా, నన్ను క్షమించండి. నేను నా కుమారుని చూడాలి. తరువాత నేను అతనిని చూచుట జరగదు. తదనంతరము పుత్రునితో ఇలా చెప్తున్నది, నాయనా చూడుము, నేను నీ తల్లి దాసినయ్యాను. రాజకుమారా, నీవు నన్ను స్పృశించవద్దు. నీవు తాకటానికి నేను యోగ్యురాలను కాదు. అప్పుడు ఆ బాలకుడు తల్లిని ఆపదలో చిక్కుకొన్నట్లు గమనించాడు. అమ్మా అని పలుకుతూ పరుగున వచ్చాడు. అతని కనుల నుండి అశ్రుధారలు స్రవిస్తున్నాయి. అతని కేశములు కాకిరెక్కల్లాగా నల్లగా ఉన్నాయి. రాణి చీరను పట్టుకొని పడుతూ లేస్తూ ఆమె వెంట వెళుతున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ బాలుని బెదిరించాడు. అయినప్పటికీ ఆ బాలకుడు అమ్మా అమ్మా అని అరుస్తూ తల్లిని వదిలిపెట్టలేదు. రాణి చెప్తున్నది, ప్రభు, మీరు నా యందు కృప చూపి ఆ బాలుని కూడా వెలకట్టి స్వీకరించండి. నేను అమ్ముడు పోయి కూడా ఇతడు లేకుండా చక్కగా మీ పనులు చెయ్యజాలను. ప్రభు, నేను దురదృష్టవంతురాలను. అందువలన ఈ విధముగా నా మీద దయను ప్రసరింపజేయండి.
సూత మహర్షి చెప్తున్నాడు, వస్త్రములను పరిచి దాని మీద ధనరాశి నుంచి తల్లితో కూడా రాజకుమారుని ఆ బ్రాహ్మణుడు కొన్నాడు. తల్లి కుమారులిద్దరూ ఒకటయ్యారు. ఎంతో హర్షముతో రాణిని తీసుకొని బ్రాహ్మణుడు వెంటనే తన ఇంటికి వెళ్ళాడు. అప్పుడు రాణి స్థితి ఎంతో దీనముగా ఉన్నది. ఆమె నేత్రములు కన్నీటితో నిండి ఉన్నాయి. వెళ్ళేటప్పుడు ఆమె రాజునకు ప్రదక్షిణం చేసింది. మోకాళ్ల మీద నిలబడి ఆమె ప్రణామము చేసింది. వెంటనే ఇట్లా అంటున్నది, నేను దానములిచ్చి యజ్ఞములు చేసిన దానినైతే, బ్రాహ్మణులు సంతోషించినట్లుగా ప్రవర్తించిన దానినైతే, ఆ పుణ్యప్రభావమున మహారాజుకు హరిశ్చంద్రుడు నాకు మరలా శీఘ్రముగానే పతిరూపమున లభించుగాక. రాజుకు రాణియందు ప్రాణముల కంటే ఎక్కువగా గౌరవభావము కలిగి ఉన్నది. అట్టి భార్యను పాదముల మీద పడి ఉండగా చూసి రాజు అయ్యో అయ్యో అంటూ ఏడవసాగాడు. అతని సకల ఇంద్రియములయందు వ్యాకులత ఉత్పన్నమయ్యింది. ఆయన ఇట్లా చెప్తున్నాడు, సత్యము శీలము మొదలైన గుణముల చేత సంపన్నురాలైన నా ధర్మపత్ని నా నుండి వేరై ఎటుపోతున్నదో కదా. చెట్టు నీడ ఆ చెట్టును వదిలిపోతున్నది. ఇది ఎన్నటికీ సంభవము కాదు. ఈ విధంగా పరస్పరము గాఢమైన ప్రణయమును ప్రకటిస్తూ రాణితో పలికిన తరువాత రాజు పుత్రునితో ఇలా అంటున్నాడు, నాయనా, నన్ను వదిలి నీవెక్కడికి వెళ్తున్నావు? నీవు వెళ్ళిపోయిన తరువాత నేనే దిక్కునకు పోతాను? నా దుఃఖమును ఎవరు దూరం చేయగలుగుతారు? ద్విజవర, రాజ్యమును వదిలి వనవాసినైన నేను మహాదుఖాన్ని అనుభవిస్తున్నాను. మరలా పుత్రవియోగము నాకు ఎంతో కష్టప్రదమవుతున్నది. ఈ విధంగా పలికి రాజైన హరిశ్చంద్రుడు రాణిని ఉద్దేశించి చెప్తున్నాడు, భర్త దగ్గర నుండి ఎప్పుడూ అతనికి సుఖమును ఇచ్చే సాధనమొకటే ఆ సంసార స్త్రీ యొక్క కర్తవ్యము. అట్లాంటప్పుడు కళ్యాణి, నీవు దుఃఖమును సఖీగా చేసుకొని నా నుండి ఎట్లా వేరవుతున్నావు? పునీతమైన ఇక్ష్వాకు వంశమున నేను జన్మించాను. రాజునకు కావలసిన సకల సుఖ సామాగ్రి నా వద్దనే ఉన్నది. నా వంటి భర్తను పొంది కూడా నీవు నేడు దాసివయ్యావు. పురాణములలో ఇతిహాసములందు విశదపరిచిన వాక్యములను నేను చెప్తున్నాను. ఇట్టి అగాధ శోకసాగరమున నేను మునిగి ఉన్నాను. నన్నెవరు ఉద్ధరిస్తారు? సూత మహర్షి చెప్తున్నాడు. తరువాత రాజర్షి అయిన హరిశ్చంద్రుని ఎదుటనే ఆ బ్రాహ్మణుడు ఎంతో కఠోరముగా ప్రవర్తించాడు. రాణిని రాజకుమారుని తీసుకుని వెళ్ళడానికి తొందరపడుతున్నాడు. పత్నియు కుమారుడును ముని యొక్క ఆదేశమున వెళుతున్నారు. అది చూసి రాజు దుఃఖానికి అంతులేకుండా ఉన్నది.
వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఈ విధంగా హరిశ్చంద్రుడు విలపిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ బ్రాహ్మణుడు అదృశ్యమయ్యాడు. ఆ సమయమున మహాతపస్వి మునివరుడైన విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. అతని శిష్యుడు వెంటనే ఉన్నాడు. నిష్ఠుర స్వభావము గల మునీంద్రుడు చూడడానికి ఎంతో క్రూరముగా కనిపించాడు. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రాజా మహాబాహు, నీ హృదయమున సత్యమునకు ఏమాత్రము గౌరవమున్నా కూడా రాజసూయ యజ్ఞము కోసము ఇస్తానన్న దక్షిణను వెంటనే ఇవ్వు. నీ వచనములు సత్యము చేసుకో. హరిశ్చంద్రుడు అప్పుడు చెప్తున్నాడు, పాపరహితుడవైన రాజర్షి, నేను నీకు నమస్కరిస్తున్నాను. రాజసూయ యజ్ఞమునకు నేను నీకిస్తానన్న దక్షిణ సిద్ధముగా ఉన్నది, దీనిని స్వీకరింపుము. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రాజేంద్ర, దక్షిణకు యోగ్యమైన ధనము ఎక్కడ నుండి వచ్చింది? దానిని నీవెట్లా ఆర్జించావు? స్పష్టముగా చెప్పు. అప్పుడు రాజు చెప్తున్నాడు, ఉత్తమ వ్రతమును పాటించు విప్రోత్తమ, దీనిని గురించి చెప్పటం వలన ప్రయోజనమేమున్నది? పాపరహితుడవైన మహానుభావ, దీనిని వినుటలో ఇంకా శోకం అధికమవుతుంది. అప్పుడు ఋషి ఇలా చెప్తున్నాడు, రాజా, నేను కలుషిత ద్రవ్యమును స్వీకరించను. నాకు పవిత్రమైన ధనమే కావాలి. కాబట్టి ధనమును ఏ మార్గమున పొందావో స్పష్టముగా వ్యక్తము చెయ్యి. అప్పుడు రాజు చెప్తున్నాడు, మునేంద్ర, పరమ సాధ్వి అయిన నా భార్యను ఒక కోటి ముద్రలు తీసుకొని విక్రయించాను. నా కుమారుని పేరు రోహితుడు. వానిని అమ్ముట వలన నాకు పది కోట్ల మొహరీలు లభించాయి. విప్రవర్య, ఇట్లా నా వద్ద పదకొండు కోట్ల ముద్రలు పోగయ్యాయి. వీటిని మీరు స్వీకరించండి. సూత మహర్షి చెప్తున్నాడు, భార్యను కుమారుని విక్రయించుట వలన లభించిన ధనము బహు స్వల్పమని విశ్వామిత్రుని దృష్టికి తోచింది. అతడు క్రోధముతోటి శోకముతో నిండిన మహారాజుకు హరిశ్చంద్రునితో ఇట్లా అంటున్నాడు, రాజా, రాజసూయ యజ్ఞమునకు ఇచ్చే దక్షిణ ఇంతేనా? అందువలన ఇంకా ధనమును సంపాదించు, దానివలన దక్షిణ సంపూర్ణమవుతుంది. క్షాత్రధర్మమును పాలించుటయందు విముఖుడవైన రాజా, నా దక్షిణను ఈ స్వల్ప ద్రవ్యముతో సరిపెట్టాలనుకుంటావా? నేనిప్పుడే నా బలమేమిటో చూపిస్తాను, చూడుము. నేను పరమ పవిత్రమైన అంతఃకరణము కలవాడిని, తపస్విని, బ్రాహ్మణుడను. శ్రేష్టములైన గ్రంథములను నేను అధ్యయనము చేశాను. నా వద్ద సకల శక్తులు ఉన్నాయి. రాజు చెప్తున్నాడు, భగవాన్, నేను ద్రవ్యమే కాకుండా దక్షిణను కూడా ఇస్తాను. కానీ కొంతకాలము నాకు సమయం ఇవ్వండి. ఇప్పుడే నేను నా భార్యాపుత్రులను అమ్మాను. స్వయముగా నేనొక్కడినే మిగిలి ఉన్నాను. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రాజా, దినమునందు నాలుగవ జాము గడుస్తున్నది. నేను వేచి ఉండు అంతిమ సమయము ఇదియే. అధ్యాయము ఇరవై నుండి ఇరవై రెండు సమాప్తము. ఇరవై మూడవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.